విడాకుల అనంతరము రెండవ వివాహము చేసుకొనవచ్చున? ఇది ఈ రోజుల్లో తరచుగా వినిపిస్తున్నటువంటి ఒక మాట. అనేక రకములైనటువంటి కారణముల చేత విడాకులు తీసుకొని మరలా వివాహము చేసుకోవడానికి మరి ఇది లేఖనానుసారమా కాదా అనేటటువంటి ఆలోచన మరి అనేకులలో ఉంటున్నది. అయితే లేఖనము చెప్తున్నటువంటి మాట, వివాహము అన్ని విషయములలో ఘనమైనది, అంతేగాక అది పరిశుద్ధమైనది అని లేఖనము చెప్తూ ఉంటుండగా, దేవుని చిత్త ప్రకారము వివాహము చేసుకొని జీవితాంతం వరకు కలిసి నడవవలసినటువంటి వారు, కలిమి అందును లేమి అందును వ్యాధి అందును ఆరోగ్యం అందును మేము కలిసి ఉంటాము అని దేవుని ఎదుట సంఘము ఎదుట ప్రమాణము చేసినటువంటి వారు మరలా ఈ విడాకులు అనేటటువంటి విషయములలో తప్పిపోతున్నటువంటి వారుగా ఉంటున్నారు. ఆదికాండము 2వ అధ్యాయము 24వ వచనం ప్రకారము, పురుషుడు తన తల్లిదండ్రులను విడిచి తన భార్యను హత్తుకొను, వారు ఏక శరీరమై ఉందురు అని మరి ఆదికాండంలోనే దేవుడు మాట్లాడిన విధానాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు, మరలా దేవుడు చెప్పినటువంటి మాట మత్తయి సువార్త 19వ అధ్యాయము 6వ వచనము, దేవుడు జతపరిచిన వారిని మనుషులు వేరుపరచకూడదు. ఇది మరి ఖచ్చితంగా లేఖనములో ఉన్నటువంటిది. దేవుడు వివాహ వ్యవస్థను ఏర్పరిచినదే వ్యభిచారము అనేటటువంటిది జరగకుండా ఉండాలి అని దేవుడు ఈ వివాహ వ్యవస్థను దేవుడు ఏర్పరిచాడు. ఒంటరిగా ఉండడము మూలాన నానా రకములైనటువంటి శరీరాశల చేత లొంగిపోయి దేవుని ఎదుట పాపము చేసిన వారుగా మనుషులు కనబడతారు అని వివాహమును ఏర్పరిచి అది ఘనమైనదిగా మరి దేవుడు నిర్ణయించినట్లుగా చూస్తాము. కాబట్టి ఆ మత్తయి సువార్త 19వ అధ్యాయం 9వ వచనంలో చూస్తే, వ్యభిచారము నిమిత్తమే తప్ప తన భార్యను విడనాడి మరి ఒకతను వివాహము చేసుకునివాడు వ్యభిచారము చేయుచున్నాడు అని లేఖనము సెలవిస్తుంది. అంటే వివాహ వ్యవస్థలో భార్య కానీ భర్త కానీ వ్యభిచారముతో దొరికినప్పుడు మాత్రమే ఈ విడాకులు తీసుకోవాలి, మరలా వివాహము చేసుకోవచ్చు అనేటటువంటి ఒక మాట ఇక్కడ మనకు కనబడుతున్నట్లుగా చూస్తుంది. ఈ కారణము తప్ప ఏ కారణముతో విడాకులు తీసుకున్నా అది మరలా వ్యభిచారము కిందకే లెక్క కడుతున్నాడు. కాబట్టి మనము జాగ్రత్త కలిగినటువంటి వారముగా మరి ఉండవలసినటువంటి ఆ విషయాన్ని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. దేవుడు విడాకులను అనుమతించడం లేదు. ఎందుకొరకనగా మలాకీ గ్రంథకర్త రాసినటువంటి ఆ గ్రంథం 2వ అధ్యాయం 16వ వచనంలో చూసినట్లయితే, భార్యను పరిత్యజించుట నాకు అసహ్యమైన క్రియ అని ఇశ్రాయేలీయులకు దేవుడగు యెహోవా ఇలా సెలవిచ్చుచున్నాడు అని మలాకీ గ్రంథంలో వ్రాయబడినట్లుగా మనము చూస్తాము. కాబట్టి దేవుని లేఖనము ప్రకారము దేవునికి అయిష్టమైనటువంటిది చేసేటటువంటి ప్రతి ఒక్కటి కూడా దేవుని ఎదుట మనము పాపము చేసిన వారముగానే కనబడతాము. పౌలు గారు కూడా కొరింథీ సంఘానికి వ్రాస్తూ ఆ మొదటి పత్రిక 7వ అధ్యాయం అంతా కూడా అనేకమైనటువంటి అంశాలను మరి అక్కడ పౌలు గారు కూడా పొందుపరిచినట్లుగా చూస్తాము. ఏ విధంగా వివాహము చేసుకొనవచ్చును, ఏ విధంగా ఉండవచ్చును అనేటటువంటి విషయాలు మరి పౌలు గారు కూడా జ్ఞాపకము చేశారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రెండవ వివాహము అనేటటువంటిది లేఖనానుసారమైతే అది దేవునికి అయిష్టమైనటువంటిదే. అసలు దేవుడు జతపరిచిన వారిని మానవుడు విడదీయడమే ఒక పాపమైతే, విడిపోవడానికి కారణమవుతున్నటువంటి కారణాలను బట్టి మరి ఆ ఇరువురు కూడా పాపంలోనే పడేటటువంటి వారుగా ఉంటున్నారు. మరి ఇది మరి రెండవ వివాహమును గురించి లేఖనము మనతో మాట్లాడుతున్నటువంటి మాట. దేవుడు మరి ఇటువంటి క్రియల నుండి మనల్ని విముక్తుల్ని చేయునుగాక.